గజల్ మెహఫిల్ ఎట్లా ఉంటుందంటే, కూర్చుంటే లేవాలనిపించదు, మాట్లాడుతుంటే మరవాలనిపించదు, లేచినా వెళ్ళాలనిపించదు. అది గజల్ మెహఫిల్. దీన్నే మెహఫిల్ అనుకున్నట్టయితే సదరే జల్సా దోస్ శర్మ గారు, మెహమాన్ ఖుసీసి మాల్యాద్రి గారు, ఇంకా అనేక మంది మిత్రులు వేదిక మీద ఉన్నారు. అందరికీ నమస్కారం. గజల్ అంటేనే క్లుప్తత, గజల్ అంటేనే సంక్షిప్తం, గజల్ అంటేనే మాషు ఖాసే గుఫ్తుగు. సో నేను కూడా క్లుప్తంగా ఒక రెండు అంశాలే మాట్లాడి ముగిస్తాను. సంతోషంగా ఉంది, ఎందుకంటే ఈ నేల మీదే ఇవాళ భారతీయ భాషల్లో శిఖరాయమానంగా ఉర్దూలో గజల్ వెలుగుతున్నప్పటికీ ఆ ఉర్దూ గజల్ మినార్ ఈ హైదరాబాద్ గోల్కొండ మినార్లోంచే ఎదిగింది. ఆ నేల మీద నుంచి నేను మాట్లాడుతున్నాను. ఇవాళ గజల్ కవుల్ని లేదా ఉర్దూలో కానీ తెలుగులో కానీ చూసినట్టయితే స్త్రీమూర్తులే ఎక్కువగా ఉంటారు. తొట్టతొలి ఉర్దూ గజల్ రాసిన మహాల్ మహాలాకాబాయి చందా ఈ నేల మీద పుట్టింది. నేను ఈ నేల మించే మాట్లాడుతున్నాను. ఇది గజల్కి ఈ నేలకి ఉన్నటువంటి సంబంధం కాబట్టే ఇవాళ భారతీయ భాషల్లో అది ఉర్దూ కావచ్చు, తెలుగు కావచ్చు, లేదా ఇటీవల తమిళం, లేదా మనకంటే కాస్త అడ్వాన్స్గా కన్నడ, ఎన్ని భారతీయ భాషల్లో గజల్ తనదైన బాణిని వినిపించినప్పటికీ ఈ నేలకు ఒక విశిష్టత ఉంది. కారణం ఏంటంటే ఈ నేల మీద లేచిన గజల్ మినార్ ఆ తర్వాత కుతుబ్ మినార్ దగ్గరికి వెళ్ళింది. అక్కడ మహోన్నతమైన తన విశ్వరూపాన్ని చూపించి వల్ల భారతీయ భాషలకే ఒక మహో మకుటాయమానంగా వెలిగింది. అయితే దాదాపు మూడు దశ మూడున్నర దశాబ్దాలుగా తెలుగు నేల మీద గజలు వస్తున్నప్పటికీ దాశరథి గారు, నారాయణ రెడ్డి గారు, ఈనాటి ఈ వేదిక మీద ఉన్న మాధవరావు గారి వరకు ఆయా గజల్ కవులు తనదైన బాణీని లేదా ఉర్దూ మాతృక అయిన ఫారసీ మూలమైన ఇతరత్ర ఏదైనా ఉన్నప్పటికీ కూడా దాన్ని తెలుగైజేషన్ చేయడంలో సఫలమయ్యారు వాళ్ళు. అది తెలుగు గజల్ కవులు సాధించినటువంటి గొప్ప పని అనొచ్చు. లేదా ఏదైనా మనం మనం మనదిగా చేసుకోవాలి తప్ప ఇతరులు మనకెందుకు అన్న కాన్సెప్ట్ కూడా బహుశా ఉండొచ్చు. అట్లా తెలుగు గజల్ని కాయిన్ చేయడం అనేది ఈ తరంలో ఉన్న తెలుగు కవులు చేయగలిగారు, చేస్తూనే ఉన్నారు. నిజానికి ఇంతకుముందు అనుకున్నాం క్లుప్తత ఇదంతా ఉంటుంది. మరి ఉర్దూ గజల్ కవిని చూస్తే మాధవరావు గురించి ఉమా గారు కావచ్చు, వీరు గారు బాగా చెప్పారు. ఉర్దూ గజల్ కవి లక్షణం ఏంటంటే బదనాంకి బాదుషాయి గజల్ లిఖతా హై. ఎవరైతే బదనాం అవుతాడో ఆయన్నే గజల్ లిఖాలి, రాయాలి. కానీ మరి మాధవరావు గారు బదనాం కాలే.
కారణం ఏంటంటే ఆ వాతావరణం, ఉర్దూ వాతావరణం అట్లా ఉంది, అక్కడి సంప్రదాయం అట్లా ఉంది. గజల్ వల్ల మనకు ఒక రూపంగా, కవితా ప్రక్రియ అంటాం కానీ కవిత్వంలో, తెలుగు కవిత్వంలో ఒక రూపమే కాబట్టి గజల్లు చాలామంది కవిత గజల్ ప్రక్రియ అంటాం, అదొక రూపం. కవిత్వం అనే ప్రక్రియలో అదొక రూపం కాబట్టి తెలుగు గజల్ రూపాన్ని మన వల్ల అనేక రకాలుగా ఎన్ని రకాలుగా ఏది చెప్పుకున్నప్పటికీ కూడా దాన్ని మన మాతృక ఉర్దూ అని చెప్పుకుంటాం, మరొకటి మరొకటి చెప్పుకున్నప్పటికీ కూడా ఆ క్లుప్తతతో పాటు, సరళతతో పాటు, ఆ సంప్రదాయాలతో పాటు ఈ ఇక్కడి భాషని, ఇక్కడి అంశాలను మనం ప్రవేశపెడుతున్నాం. నిజానికి గజల్ అనేది ఎప్పుడు కూడా ఒక ప్రక్రియ మనకు కావచ్చు, కానీ ఉర్దూ సాహిత్యంలో కావచ్చు, ఫారసీ సాహిత్యంలో కావచ్చు, గజల్ ఎప్పుడు వాళ్ళకు ఒక ప్రక్రియ కాదు. గజల్ అనేది వాళ్ళ సంస్కృతి. పొద్దుగా లేచి ఒక కప్పు చాయ్ తాగినట్టు అదొక గజల్. ప్రొద్దున లేచి మనం ఇల్లు ఊడ్చి కడపలకు బొట్టు పెట్టినట్టు వాళ్లకు గజల్. ప్రొద్దున లేచి మనం గుళ్ళోకి వెళ్ళి పూజ చేసినట్టు, ఇంట్లో పూజ చేసినట్టు వాళ్లకు గజల్ అంతే. అంటే గజల్ని ఒక సాహిత్య రూపకంగా కాకుండా ఒక సంస్కృతికి ప్రతీకగా ఇవాళ ఉర్దూ సాహిత్యంలో వాళ్ళు అనుభూతి చెందుతున్నారు కాబట్టి వాళ్ళ నిత్య జీవితంలో గజల్ ఒక భాగమైంది. పెళ్ళైనా గజలే, చావైనా గజలే, ఖుషి అయినా గజలే, మాటైనా గజలే, మంచైనా గజలే, ఒక వ్యక్తి మరొక వ్యక్తితో మాట్లాడాలన్నా గజలే. కాబట్టి అట్లా గజల్ని మనం సంస్కృతిలో భాగంగా చేసుకున్నప్పుడు, గజల్ని మనం మనదైనగా ఒక నేను అంగి వేసుకొని బయటకు వచ్చినట్టు నాతో పాటు ఉంది అని నేను అనుకున్నప్పుడు అది తప్పకుండా తెలుగులో కూడా అంతకంటే శిఖరాయమానంగా ఎదుగుతుంది. అనేక మంది మన బహుశా చూస్తుంటాం, జిగర్ జిగర్ మురాదాబాద్ అని చూడొచ్చు, లేదా రౌహత్ ఇందోరి, వీళ్ళందరూ ఏంటంటే వాళ్ళ సంస్కృతిని, వాళ్ళ ఉర్దూ గజల్ నేను చెప్పను, వాళ్ళ సంప్రదాయాన్ని, వాళ్ళ నేపథ్యాన్ని గజల్గా చేశారు. కాబట్టి ఇవల్ల ఫైజ్ అహ్మద్ ఫైజ్ని జ్ఞాపకం చేసుకున్నా, మహాలకాబాయిని జ్ఞాపకం చేసుకున్నా, మరొకరిని జ్ఞాపకం చేసుకున్నా మనం చెప్పుకోవాలన్న కారణం ఏంటంటే వాళ్ళు సంస్కృతిగానే బీ ఫీల్ అయ్యారు తప్ప ఎక్కడ కూడా దాన్ని ఒక ప్రక్రియలాగా ఫీల్ కాలేదు. నేను అనేక వేదికల మీద చెప్తాను, నేను ఎవరిని జ్ఞాపకం చేసుకున్నా చేసుకోకున్నా ఫైజ్ని జ్ఞాపకం చేసుకుంటాను. ఇంతకుముందు నాకు ఫైజ్ అంటాడు, జిన్హే మై ఢూంఢతా హూ జమీనో మే ఆస్మాओ మే. జిన్హే నేను దేన్నైతే ఆకాశంలో, భూమి మీద, గ్రహ ఖండాంతరాలు ఎక్కడైతే చూస్తుంటానో, జిన్హే మే ఢూంఢతా హూ జమీనో మే ఆస్మాओ మే ఓ నిక్లే మేరే జుల్మత్ కానే దిల్కే మకీనో మే. కానీ ఆశ్చర్యం ఏంటంటే నేను వెతుకుతున్నంతా కూడా నా హృదయపు చెరసాలలోనే ఉంది, కానీ నేను ఇక్కడ వదిలిపెట్టి ప్రపంచమంతా వెతుకుతున్నా అంటాడు ఫైజ్. అట్లా గజల్ని మనం అనుకున్నట్టయితే అది మనకున్న మన వస్తువు, ఏ వస్తువైనా కావచ్చు, మీకు నచ్చిన వస్తువు. ఎందుకు ఇదంతా ఎందుకు చెప్పానంటే ఒక మాట చెప్పి ముస్తాను. మాధవరావు గారి వస్తువు, ఆయన అమ్మ చెప్పారు ప్రేమలేఖలు. ఒక ప్రేమలేఖలే కాదు, ఈయన అంటాడు ఎవరు, మల్లెమాల కొసరి అమ్మపెట్టు గోరు ముద్దల కన్న మధురమైనదేది మహినలేదు, ఉన్నదన్నవాడు ఉన్మాదియే సుమ మహిత వినయశీల మల్లెమాల. ఆయన రైతు గురించి ఇంకో మాట అంటాడు, మట్టి పిసుకు కొనుట మర్యాద కాదని ఎంచువాడు నీచుడెందుకనిన మట్టి చిరంజీవి మనిషి అల్పజీవి. ఈ రెండింటిని ఎందుకు చెప్పి ఈ రెండింటిని ఆయన కవిత్వం చేశాడు. ఇటు ఇంతకుముందు ఆ రెండవ గజలు ఆవిష్కరించిన గజలదే, అటు మట్టిని ఇటు అమ్మని, అమ్మ రైతును అమ్మగా భావించి చెప్పడం అనేది బహుశా నాకు తెలిసి నారాయణ రెడ్డి గారు రైతు విషయంలో ప్రయోగాలు చేశారు. జయ జయ సమగ్రాంత సర్వం సహా అంటూ ఆయన ఏమంటాడంటే పంట కుల పద్మ సంపద్యోధుని అంటాడు ఆయన. రెడ్డి కులమనో మరో కులమనో రైతునాయన పంట కుల పద్మ సంపద్యోధుని అంటాడు. జయ జయ సమగ్రాంధ్ర సర్వం సహాభార సంభరణ శేషాహి రూప పరిపంది నృపతి దౌర్బల కంద మందనాపర అంటూ అంటాడు. సుద్దాల అశోక్ ఒక గొప్ప మాట అంటాడు, ఆకుపచ్చ చందమామ. మళ్ళీ మాధవరావు గారు కూడా అటువంటి ప్రయోగం. నేను చదువుతున్నప్పుడు నాకు అలవాటు ఏంటంటే కవి ఏం రాశాడు ఎవరైనా చెప్పగలుగుతారు తప్ప ఆ కవి నేటివిటీ, ఆయన ఖమ్మంలో పుట్టాడు, నేను సిరిసిల్లలో పుట్టాను, అమ్మ మరొక దగ్గర పుట్టారు, ఆయన కావల్లో పుట్టారు, ఆ నేటివిటీ ఆ కవిత్వంలో ఉంటుందా ఉండదా? లేనట్టయితే బహుశా ఆయన మన మూలాలు లేనిది ఆ బహుశా ఆ కవిత్వం నాకు తెలిసి వెలగకపోవచ్చు. అట్లా మాధవరావు గారు తన నేపథ్యంతో పాటు రైతును కవిత్వం చేస్తూ ఒక గొప్ప ప్రయోగం చేయడం సంతోషంగా ఉంది. అనేక మంది మనం గాంధీ కవి, తుమ్మల గారిని చదువుకుంటాం, ఒక్కొక్కరికి ఒక్కొక్క కవి తన పేటెంట్గా ఉన్నట్టు ఇవాళ మాధవరావు గారు రైతును, ఇందులో రెండు ఉంటాయి భిన్న పార్శ్వాలు. ఒకవైపు ప్రేమలేఖ ఉంటే ఆయన పుట్టింది భద్రాచలం దగ్గర ఉన్న ఖమ్మంలో కదా, ఆయన గజల్లో రాముడు కనిపిస్తాడు. నేను అందుకే అన్నాను, ఇటు రామతత్వం అటు ప్రేమతత్వం, ఈ రెంటికి తన మందాకిని అలకనందని మందాకినిగా చేశారు మాధవరావు గారు. ఆయనకు అభినందనలు. సభాధ్యక్షుడు, ఆత్మీయ మిత్రుడు, గజల్ వేదికను నడిపిస్తున్న ఇరువిండి శర్మ గారికి, విశిష్ట అతిథి, పూర్వ న్యాయమూర్తి పెద్దలు మాల్యాద్రి గారు, అదేవిధంగా నాతో పాటు వేదిక పంచుకుంటున్న మా అన్న తంగిరాల చక్రవర్తి. ఆయన ఎప్పుడు ఆయన పెన్ను ఆగడం మనం చూడం, ఆయన ఆగుతాడు అప్పుడప్పుడు నడుస్తూ కానీ ఆయన పెన్ను ఆగదు. అన్న తంగిరాల చక్రవర్తి గారు, పెద్దలు, రిటైర్డ్ ప్రొఫెసర్, ఇవాళ గజల్కు ప్రముఖంగా పనిచేస్తున్న వాళ్ళల్లో డాక్టర్ ముకుంద సుబ్రహ్మణ్య శర్మ గారు, విశ్రాంత ప్రధానాచార్యులు గజల్ రాస్తున్న బెజ్జీపురం వెంకట్ గారు, చక్కటి గజల్. ఆయన మాట్లాడుతుంటే మావాడు మా గజల్ శ్రీనివాస గుర్తొచ్చాడు నాకైనా. తను పాడుతూ ఉంటే నేను గజల్ శ్రీనివాస్ ఇద్దరం నారాయణ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా మెదిగాం కాబట్టి తను నాకు గుర్తొచ్చారు. ఆ తర్వాత చక్కటి పరిచయాన్ని అంటే ఇవాళ మాల్యాద్రి గారికి బహుశా తరగతి గది గుర్తొచ్చింది కావచ్చు, మేడం అట్లాగే పాఠం చెప్పారు ఉమాదేవి గారు. నిజంగా సంతోషం అమ్మ. పుస్తక పరిచయం ఇట్లా చేస్తే నలభై నిమిషాలు కాదు ఇంకెక్కువైనా కూర్చోగలుగుతాను తప్ప ఈ ఈ పద్ధతి బాగుంది, ఇట్లా చేసినట్టయితే చక్కటి పరిచయం చేస్తారు పెద్దలు. అమ్మ మీకు నమస్కారం. మాధవరావు గారిని పరిచయం చేసిన కుసుమ ఉప్పలపాటి గారు, ఇంకా ఈ వేదికలో మా సోదరుడు రమణ ఉన్నాడు, గాంధీకి నేపథ్యంగా నడుస్తున్న అనేక కార్యక్రమాలు చేస్తున్న రెడ్డి గారు ఉన్నారు. ఆ తర్వాత ఇంతకుముందు రూపరేఖను వచ్చారు కీర్తిరెడ్డి గారు. అందరికీ నమస్కారం. నన్ను ఈ కార్యక్రమానికి నిజానికి ఉదయం నేను తొమ్మిది గంటల నుంచి రవీంద్ర భారతిలో ఉన్నాను. ఈనాటి ఉదయ సభ సభలో రమణాచార్య గారు ముఖ్య అతిథిగా రావాల్సింది, వారి ఆరోగ్య కారణాల వల్ల నేను ఈ మీటింగ్ రావాలని ఆ మీటింగ్ రానని చెప్పాను. కార్డులో కూడా పేరు వేయించలేదు. కానీ వారి ఆదేశం వల్ల నేను ఉదయం పది గంటల నుంచి ఇదే వేదిక మీద ఉన్నాను. ఎందుకున్నానంటే నలభై మంది పిల్లలకి ఈ వేదిక మీద కథలు రాసి బహుమతి పుచ్చుకున్నారు. అంతకంటే గొప్ప నోబెల్ పని ఏముండదు. అందుకనే నేను ఈ వేదిక మీద ఉన్నాను. సో గజల్, తెలుగు గజల్ వల్ల ఇంతకుముందు మరీ మరీ చెప్తున్నా ఏంటంటే, దయచేసి అంటే నేను ఏదో పరిశోధన చేసిన వాడిగా చెప్పట్లేదు, ఇవల్ల మన గజల్ చిరస్థాయిగా ఉండాలి. మన తెలుగు గజల్ ఉర్దూ గజల్లాగా ఒక ముషాయిరా, లేకుంటే ఒక మెహఫిల్, ఒక కల్చర్, ఒక ఛాయ్, ఒక బిస్కెట్, ఒక సంస్కృతి, ఒక మెహందీ, ఒక షీర్ కుర్మా, ఒక రుమాలి రోటీ, ఒక బిర్యానీ ఇలా ఉండాలి, నిలిచిపోవాలనుకుంటే ఆ కవి కవి వాతావరణాన్ని కూడా మనం చేసుకున్నట్టయితే బాగుంటుంది. ఎందుకంటే అనేక రకాలుగా ఇవాళ మనకు సోషల్ మీడియా వచ్చింది. సోషల్ మీడియాలో ఉర్దూ వాతావరణం దొరుకుతుంది, గజల్ వాతావరణం దొరుకుతుంది. కాబట్టి దాన్ని ఫాలో అవుదాం. సో ఒక ఈయన ఎవరు మన ఇక్బాల్ అంటారు, మహమ్మద్ ఇక్బాల్ అంటారు. నేను అక్కడ రాసుకున్నాను, సరే అది లేదు, గుర్తు రావట్లేదు. జిందగీ గుల్ హే, జిందగీ గుల్ హే, నగ్మా హే, మహతాబ్ హే. జీవితం హాయిగా దానిలో చంద్రవంకలు ఉండొచ్చు, తుమ్ బ్యూటిఫుల్ దాన్ని ఏమంటాం మన మూమెంట్స్ ఉండొచ్చు, ఆ తర్వాత వెన్నెల వేకువ ఇవన్నీ ఉండొచ్చు. బట్ జిందగీతో జిందగీకో ఫకత్ ఇంతియాన్ మత్ సమజ్నా, జీవితాన్ని కేవలం పరీక్షలను లేకుంటే హార్డిల్స్ను ఎప్పుడు అనుకోదు. నేను గజల్ కూడా అది బహుశా వర్తిస్తుంది అనుకున్నాను. పెద్దలు నిరంతరం గజల్ కోసం తప్పించడమే కాకుండా గజల్నే తన పద్యంగా, గజల్ని తన నేపథ్యంగా, గజల్ని తన చిరునామాగా చేసుకున్న మాధవరావు గారికి, ఇంకా షరీఫ్ ఉన్నాడు, వంశీ, అనేక మంది మిత్రులు ఉన్నారు. అందరికీ మరోసారి నమస్కారం, సెలవు.